అహంకారి పురుషోత్తం చేతిలో కర్రని పట్టుకుని కోపంగా ఇంట్లో నిలబడి ఉండటం అతని భార్య శ్రీలక్ష్మి చూసింది.
ఏంటండి ఇది? ఎవరి మీద కోపంతో కర్రను పట్టుకుని నిలబడ్డారు?
ఇంకెవడు శ్రీలక్ష్మి, ఆ బిచ్చగాడు రామన్న కోసం. నేనెంత చెప్పినా వాడు వినటం లేదు. రోజూ రాత్రివేళ వచ్చి ఇంటి అరుగు మీద పడుకుంటున్నాడు. ఈరోజు వాడికి నా చేతిలో చావు తప్పదు.
పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం ఎందుకు చెప్పండి? వాడు అరుగు మీద పడుకోవడం వల్ల అరుగు కరిగిపోవడం లేదు, ఇంట్లో అలమరలో పెట్టుకున్న డబ్బులు కట్టా తగ్గడం లేదు. ఇంకెందుకండి కోపం చెప్పండి?
నేనేంటి, ఈ ఊర్లో నాకున్న పేరేంటి, ఈ చుట్టుపక్కల ఉన్న పలుకుబడేంటి? నేనొక్కసారి చెప్తేనే ఎంతటి వాడైనా వింటాడు. నేను చెప్పింది చేస్తాడు. వీడంతా వీడి బ్రతుకెంత లక్ష్మి?
మీరంటే డబ్బున్న జమీందారి, మీకున్న పేరు అహంకారి. మీరు చెప్తే గౌరవంగా వింటున్నారని మీరనుకుంటున్నారు. డబ్బున్న అహంకారితో మనకెందుకొచ్చిన గొడవనే భయంతో ఏం చెప్పినా చేస్తున్నారని తెలుసుకోలేకపోతున్నారు.
నువ్వెలా అనుకున్నా నాకొచ్చే నష్టమేమి లేదురే లక్ష్మి. ఈరోజు ఈ కర్రతో ఆ రామన్న బిచ్చగాడికి తగిన బుద్ధి చెప్తాను. వాడు మళ్ళీ నా ఇంటికి రాకుండా చేస్తాను. నా ఇంటి అరుగు మీద పడుకుంటాడా? ఇక మీదట అరుగు మీద పడుకోకుండా వాడికి బుద్ధి చెప్తాను
ఆవేశం తెచ్చుకోకండి, నేను వాడికి నచ్చ చెప్తాను. ఈ అహంకారంతో, ఆ ఆవేశంతో ఎన్ని తిట్లు తింటారు, ఎంతమంది శాపనార్థాలను తెచ్చుకుంటారు
అని భార్య అంటూ ఉండగా ఆ ఇంటి ముందుకి రామన్న అనే పేరుగల బిచ్చగాడు వస్తాడు. ఆకలిగా ఉంది తల్లి, రాత్రి మిగిలిన అన్నం కూర ఉంటే పెట్టండమ్మా అని గట్టిగా అంటాడు. బిచ్చగాడి గొంతు వినగానే పురుషోత్తానికి ఎక్కడా లేని ఆవేశం కలుగుతుంది. కర్ర పట్టుకుని బయటకు రాబోతుంటే శ్రీలక్ష్మి అడ్డుపడుతుంది.
వద్దండి, నేను వాడికి మీ గురించి అర్థమయ్యేలా చెప్పి పంపిస్తాను. నా మాట విని మీ అహంకారంతో పిచ్చుక మీద బ్రహ్మాస్త్రంలా వాడి మీదకు వెళ్ళకండి, వాడిని కొట్టకండి.
సరే లక్ష్మి, బయటకు పద. నేను చూస్తుండగానే వాడికి నువ్వు నా గురించి చెప్పాలి. విన్నాడా బ్రతికిపోతాడు, లేదంటే కాటికి పోతాడు అని చెప్పి శ్రీలక్ష్మిని తీసుకుని బయటకొస్తాడు. చిప్ప పట్టుకుని ఆశగా ఉన్న బిచ్చగాడు రామన్నకి అయ్యగారు అమ్మగారు ఇద్దరూ కలిసి రావటం ముచ్చటేస్తుంది. పార్వతీ పరమేశ్వరుల్లా మీ ఇద్దరూ చాలా బావున్నారు తల్లి అని అనగానే పురుషోత్తానికి కోపం వస్తుంది. రేయ్, నువ్వాపరా రామన్న.
చూడు లక్ష్మి, వాడికి నువ్వు నచ్చజెప్పి పంపిస్తే ప్రాణాలతో ఉంటాడు. నేను చెప్పాల్సొస్తే ఏకంగా పైకి పోతాడు.
ఆవేశం వద్దండి, నేను చెబుతానుగా. ఒరే రామన్నా, ఇలా ఇంటికొచ్చి అడుక్కుంటే అడుక్కున్నావు, కాని రాత్రిపూట మాత్రం మా ఇంటికొచ్చి ఆ అరుగు మీద పడుకోకురా. మీ అయ్యగారు ఆవేశం తెచ్చుకుంటున్నారు.
ఆవేశం ఉన్న మనసుకే అన్నం పెట్టే గుణం ఉంటుంది తల్లి. అయ్యగారిది దయగల మనసు. మీరు దయ చూపించి ఇంత అన్నం పెడితే ఈ పూట మీ పేరు చెప్పుకొని కడుపు నింపుకుంటానయ్యా అని అనగానే అహంకారి పురుషోత్తానికి ఎక్కడా లేని కోపం వస్తుంది. కళ్ళు పెద్దవి చేసి చూస్తూ పళ్ళు కొరుకుతూ ఉంటాడు.
అన్నం కూర పెడతాన్రా, రాత్రికి మాత్రం రావద్దు, సరేనా?
అట్టాగే అమ్మగారు, మీరు అంతగా చెప్తుంటే రాన్లేండమ్మా అని చెప్పగానే ఇక పురుషోత్తానికి వచ్చిన కోపం కొంచెం కొంచెంగా తగ్గుతుంది. శ్రీలక్ష్మి లోపలికి వెళ్ళి అన్నం కూర తీసుకొచ్చి ఆ బిచ్చగాడికి వేస్తుంది. రామన్న సంతోషపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈ రోజు వాడి అదృష్టం బావుంది, బ్రతికిపోయాడు అని చెప్పగానే శ్రీలక్ష్మి ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా ఆ పగటిపూట సమయం గడుస్తుంది. ఇక రాత్రివేళ ఊరంతా నిద్రపోతుంటే పురుషోత్తం మాత్రం బయట నిలబడి బిచ్చగాడు రామన్న కోసం చూస్తూ ఉంటాడు. వాడు వస్తే పట్టుకొని కొడదామని చాలా ఆశగా ఉన్నాడు. కాని రామన్న రాలేదు. వస్తున్నట్టు ఎలాంటి అలికిడి లేదు. కనీసం అలికిడిగా అనిపించనూ లేదు. శ్రీలక్ష్మి బయటకొచ్చింది.
ఏవండి, ఇక ఆ బిచ్చగాడు రాడ్లేండి, పడుకుందాం పదండి.
అని చెప్పి పురుషోత్తాన్ని లోపలికి తీసుకుని వెళ్తుంది. అప్పుడు బిచ్చగాడు రామన్న వచ్చి ఆ అరుగు మీద పడుకుంటాడు. ఇలాగే రోజులు గడుస్తూ ఉంటాయి. ఒక రోజున పుట్టింటికొచ్చిన శ్రీలక్ష్మి తన తల్లి సుగుణమ్మతో ప్రేమగా మాట్లాడుతూ ఉండగా బయట్నుంచి తండ్రి రాఘవయ్య వస్తాడు. కూతురుని చూసి సంతోషపడతాడు. బావున్నావా తల్లి
బాగున్నాను నానా, నువ్వెలా ఉన్నావు? అమ్మ నిన్ను మంచిగానే చూసుకుంటుందా?
అని కూతురు శ్రీలక్ష్మి తన బాగోగులు అడగ్గానే రాఘవయ్య సుగుణమ్మ వైపు చూస్తూ సరదాగా, లేదమ్మా, ఈ అమ్మ సరిగ్గా చూసుకోవటం లేదు, అందుకే ఈ అమ్మని మార్చేద్దాం అనుకుంటున్నాను అని సరదాగా అంటాడు రాఘవయ్య. వెంటనే సుగుణమ్మ వెటకారంగా,
అప్పుడు ఒక చేతి ఏమిటి కర్మ, రెండు చేతులతో తినొచ్చు.
ఏమిటి జొన్న రొట్టెలా
కాదు, చేతి దెబ్బలు.
అని చెప్పగానే కూతురు శ్రీలక్ష్మి సంతోషంగా నవ్వుతుంది. కూతురలా తమ కళ్ల ముందు నవ్వుతూ ఉండటం చూసి రాఘవయ్యకి సుగుణమ్మకి కూడా చెప్పలేని సంతోషం కలుగుతుంది. కొంచెం సమయం తర్వాత,
అబ్బా, మనసారా నవ్వుకొని ఎన్నాళ్ళయిందో నాన్న.
ఇంతకీ అల్లుడుగారెక్కడ తల్లి? కనపడ్డం లేదు
ఆయన రాలేదు నాన్న. ఏ రోజు వచ్చాడు కనుక ఈ రోజు రావడానికి? అల్లుడు గారుకున్న డబ్బు అహంకారాన్ని మన ఊర్లో చూపిస్తానంటే ఎవరు ఒప్పుకుంటారు చెప్పండి. అందుకే అల్లుడు గారు మన ఇంటికి రాడు. యామా శ్రీలక్ష్మి, అంతేనా? అవునమ్మా, ఆయన నీడ ఎప్పుడు చూడు, ఆయన వెంట ఎలా ఉంటుందో ఈ అహంకారం కూడా అలాగే ఉంటుంది. ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చాను కదా, అక్కడాయన తన అహంకారంతో ఏం చేస్తున్నాడో ఏమో
అని చెబుతూ ఉండగా పాలేరు గోపయ్య పరుగు పరుగున ఆయాసపడుతూ శ్రీలక్ష్మి దగ్గరికొచ్చాడు. గోపయ్యని చూసి ఆశ్చర్యంగా ఆందోళన పడుతూ,
ఏమైంది గోపయ్య? ఎందుకు అంతలా ఆయాసపడుతూ అక్కడి నుండి ఇంత దూరం పరిగెత్తుకునొచ్చో చెప్పు. అక్కడ మాలుడు గారు క్షేమంగానే ఉన్నారా?
చెప్పు గోపయ్య, ఏం జరిగింది? అమ్మగారు, మీరున్న పలంగా ఇంటికి పదండి, లేదంటే అయ్యగారు ఆ బిచ్చగాన్ని కొట్టి కొట్టి చంపేసేలాగున్నాడు అని చెప్పగానే శ్రీలక్ష్మి ఆశ్చర్యపోతుంది.
ఏమిటి, మీ అయ్యగారు బిచ్చగాన్ని కొడుతున్నాడా?
మామూలుగా కాదు తల్లి, కాళ్ళు చేతులు కట్టేసి నోట్లో బట్ట పెట్టి మరీ కొడుతున్నారు. ఆ దారుణం చూడలేక ఇదిగోండి ఎంత దూరం పరిగెత్తుకుంటూ వచ్చానండి. తల్లి, ఇక్కడ మీరు ఆలస్యం చేస్తున్న కొద్దీ అక్కడ బిచ్చగాడు ఆయుష్ దగ్గర పడుతూ ఉంటుంది అని చెప్పగానే శ్రీలక్ష్మి ఇక ఆలస్యం చేయకుండా అక్కడి నుంచి బయలుదేరుతుంది. తన ఇంటి బయట అహంకారి పురుషోత్తం కర్ర పట్టుకొని కాళ్ళు చేతులు కట్టేసి నోట్లో బట్ట పెట్టి బిచ్చగాడు రామన్నని కసిగా కొడుతూ ఉంటాడు. ఎన్నాళ్ళకి నా చేతికి చిక్కావురా, ఎంత చెప్పినా వినకుండా రాత్రిపూట వచ్చి నా ఇంటి అరుగు మీదే పడుకుంటావా? ఈ రోజు నా చేతిలో నీకు చావు తప్పదు. నీకు రోజూ అన్నం పెట్టే అమ్మగారు కూడా ఇంట్లో లేదు, ఇక ఇప్పట్లో రాదు అంటూ రామన్నని కొడుతూ ఉంటాడు. ఊరివాళ్ళు అలా చూస్తూ ఉంటారు. వాళ్ళలో కిట్టయ్య కూడా ఉంటాడు. వాడేమో సంతోషపడుతూ ఉంటాడు. ఇంతలో శ్రీలక్ష్మి అక్కడికి రానే వచ్చింది. కొడుతున్న భర్త పురుషోత్తాన్ని చూడగానే కోపం వస్తుంది. బాధపడుతూ ఏడుస్తున్న బిచ్చగాడు రామన్నని చూడగానే జాలి కలుగుతుంది.
ఆపండి, ఎందుకు వాడిని అలా పశువులా కొడుతున్నారు?
అని రామన్న దగ్గరికే వచ్చింది శ్రీలక్ష్మి. కాళ్ళకి చేతులకి కట్టేసిన తాళ్లని విప్పింది. నోట్లో పెట్టిన బట్టల్ని తీసింది.
నీళ్ళేమైనా తాగుతావా రామన్నా?
వద్దు తల్లి, మీకో దండం, తమరు పెట్టే అన్నానికో దండం.
ఎందుకండి, ఎందుకు రామన్నను అంతలా కొడుతున్నారు?
వీడు రోజూ మన ఇంటి అరుగు మీద ఎందుకు పడుకుంటున్నాడో నీకు తెలియదులే లక్ష్మి.
ఎందుకు పడుకుంటున్నాడో మీకు తెలుసా?
తెలుసు లక్ష్మి, మనం పడుకున్న తర్వాత మన ఇంట్లోనే దొంగతనం చేసి వాడికి కావాల్సిన డబ్బుని నగల్ని ఎత్తుకెళ్లటానికి.
అని మీకు కిట్టయ్య చెప్పాడా?
అవును లక్ష్మి, ఆలోచిస్తే నాకు కూడా నిజమనిపించింది అని చెప్పగానే శ్రీలక్ష్మి కోపంగా
ఒరే కిట్టయ్య, ఎక్కడున్నావురా? నా ముందుకురా, లేదంటే నిన్ను ఊరంతా చూస్తుండగా ఉరివేస్తాను
అని అనగానే కిట్టయ్య భయపడిపోతూ అక్కడికొస్తాడు.
ఒరే కిట్టయ్య, నీ బిడ్డ మీద ప్రమాణం చేసి నిజం చెప్పరా. మీ అయ్యగారు ఊర్లో లేనప్పుడు నువ్వేం చేశావు? అరుగు మీద పడుకున్నా ఈ బిచ్చగాడు రామన్న ఏం చేశాడు?
చెప్పరా కిట్టయ్య, నేను ఊర్లో లేనప్పుడు ఏం చేశావు? మన్నించండి బాబు, మీరు ఊర్లో లేనప్పుడు దొంగతనం చేయడానికొచ్చాను
అప్పుడు ఈ రామన్న కాపాడాడు. ఆ రోజు ఈ బిచ్చగాడు లేకపోయి ఉంటే నేను చచ్చిపోయేదాన్ని. తమరి డబ్బు పోయేది. నన్ను పోగొట్టుకొని డబ్బును పోగొట్టుకొని మీరు బీకారయ్యేవారు. మీకున్న అహంకారం మీలో ఉన్న ఆలోచన శక్తిని తినేస్తుంది
అని చెప్పగానే పురుషోత్తం తన చేతిలో ఉన్న కర్రని వదిలిపెట్టి బాధపడుతున్న బిచ్చగాడు రామన్న దగ్గరికి వచ్చాడు. నన్ను క్షమించు రామన్న, ఇక నుంచి నువ్వు ఊరంతా తిరుగుతూ అడుక్కోవాల్సిన అవసరం లేదు. మా ఇంటికి కాపలాదారుడిగా నిన్ను పెట్టుకుంటున్నాను. నీకు కడుపు నిండా అన్నం పెట్టి నువ్వు కంటి నిండా నిద్రపోవటానికి అరుగు కూడా ఇస్తాను అని చెప్పగానే భార్య శ్రీలక్ష్మి, బిచ్చగాడు రామన్న సంతోషపడతారు.
బహుశా అహంకారం చేసే ఉపకారమని దీన్నే అంటారేమో. పదరామన్న, నీకు తగిలిన గాయాలకి దెబ్బలకి మందు రాస్తాను.
అయ్యా, ఏదో బుద్ధి గడ్డి తిని ఈ పాపానికి పూనుకున్నాను. ఇక మీదటట్టా సేనయ్యా, నా భార్య బిడ్డల ముఖం చూసి వదిలేయండి బాబు అని వేడుకోగానే పురుషోత్తం మంచి మనసుతో మన్నించి వదిలిపెట్టేస్తాడు. ఇక ఆ రోజు నుంచి అహంకారంతో కాకుండా మమకారంతో బ్రతకటం మొదలుపెట్టారు. ఇది ఇవాల్టి స్టోరీ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. ఇంటికొచ్చిన బామర్ది కమలాకర్ని పలకరించాడు వీరయ్య. ఎరా కమలాకర్, ఎప్పుడొచ్చావు? ఇంటి దగ్గర అత్తయ్య మామయ్య కులాసాగా ఉన్నారా? అంతా కులాసానే బావా. కాపోతే నా మేనకోడలి పెళ్లికి నువ్వు సర్దమన్న డబ్బు సర్దలేకపోయాను. అప్పు కోసం చాలా ప్రయత్నం చేశాను గాని ఎక్కడా పోట్లేదు బావా. సరేలేరా, మనం చేసే ప్రయత్నం చేస్తున్నాం గదా అని అంటూ ఉండగా సుజాత మంచినీళ్ళు తీసుకొచ్చి కమలాకర్కి ఇచ్చింది.
తమ్ముడు రారా, అన్నం తిందువు.
వెళ్ళరా, వెళ్ళి తిను. ఇంటి దగ్గర ఎప్పుడు తిని బయలుదేరావో ఏమో. తర్వాత తింటానులే బావా. మీకు గోపాలం చలపతి తెలుసు కదా? ఆ తెలుసురా, ఇద్దరూ వడ్డీ వ్యాపారం చేస్తారు.
లావణ్య పెళ్లి కోసం మనం చెయ్యాలనుకుంటున్న అప్పు కోసం ఎక్కడెక్కడో తిరగడం ఎందుకు బావా? వడ్డీ వ్యాపారం చేసే ఇద్దరు పెద్ద మనుషులు మీ ఊళ్ళోనే ఉన్నారు కదా.
అవునరా, గోపాలం చలపతి అని ఇద్దరు వడ్డీ వ్యాపారులున్నారు.
గోపాలం తక్కువ వడ్డీ తీసుకొని అడిగిన వాళ్ళకి లేదనకుండా అప్పులిచ్చి అవసరాల్లో ఆదుకుంటూ ఉంటాడు.
ఎవరైనా ఇచ్చిన అప్పుని సకాలంలో తీర్చకపోతే పీడించేవాడు కాదు. అందువల్ల మన ఊరి ప్రజలకి గోపాలం అంటే చాలా ఇష్టం.
మరి వెళ్ళి తక్కువ వడ్డీ తీసుకునే గోపాలం గారిని అప్పడగొచ్చు కదా బావా మన లావణ్య పెళ్లి కోసం. లేదురా, నేను చలపతి దగ్గర పనిచేస్తుంటాను కదా. అప్పుడు ఇంకా మరీ మంచిది కదా బావా, చలపతి గారిని అప్పడుగు.
అప్పుడు మనకి ఇల్లు కాదు కదా, నిలువు నీడ లేకుండా పోతుంది. చలపతి అత్యాసపరుడు. అప్పిచ్చినట్టే ఇచ్చి అధిక వడ్డీలు గుంజి లక్షలకి లక్షలు సంపాదించాలని కలలుగంటా ఉంటాడు.
అంతేకాదురా, అప్పులు తీర్చకపోతే వాళ్ళు తాకట్టు పెట్టిన భూముల్ని, నగల్ని, ఇళ్ళని తిరిగివ్వక అప్పు తీసుకున్నోళ్ళకి నిలువ నీడ లేకుండా చేస్తాడు. అందుకేరా ఈ ఊరి ప్రజలు అతన్ని చండాలుడు, రాక్షసుడు అని తిడతా ఉంటారు. అది సరే బావా, మరి మన సమస్య తీరేదెట్టా బావా? ఏమోరా, ఆ దేవుడే ఏదో ఒక దారి చూపిస్తాడులే బామర్ది అని ముగ్గురూ కలిసి భోజనానికి కూర్చుంటారు. ఇక చలపతి ఆ ఊరి జనాలలో గోపాలానికి ఉన్న గొప్ప పేరుని చూసి అసూయపడేవాడు. ఎలాగైనా గోపాలాన్ని దెబ్బతీయాలి అనుకున్నాడు. ఆ ఊరి వారందరూ కలిసి ఒక రామాలయాన్ని కట్టించారు. ఆ ఊరి జమీందారు ఇచ్చిన విరాళంతో నగల్ని చేయించారు. ఇక ఆ గుడి తాళాల్ని ఎవరికి అప్పగించాలి అనే విషయం గురించి జమీందారి ఇంటి దగ్గర పెద్ద ఎత్తులో వాదోపవాదాలు జరిగాయి. ఊరి వాళ్ళు ఎవరి అభిప్రాయాన్ని వాళ్ళు చెప్పారు. గుడి తాళాల బాధ్యత నిజాయితీ పరుడైన గోపాలానికి అప్పగించాలని తేలింది. కాబట్టి గోపాలానికి గుడి తాళాల బాధ్యతని అప్పగిస్తున్నాను అని చెప్పగానే ఊరి వాళ్ళంతా చాలా సంతోషపడ్డారు. చప్పట్లు కొట్టారు. గోపాలం కూడా ఆనందపడ్డాడు. కాని ఇదంతా చూస్తూ చలపతి మాత్రం ఓర్వలేకపోయాడు, మండిపడ్డాడు. కోపంగా అక్కడ్నుంచి తన ఇంటికొచ్చేశాడు. అతనితో పాటు వీరయ్య కూడా వచ్చాడు. రోజురోజుకి ఊరిలో ఆ గోపాలానికి మంచి పేరొస్తుంటే ఏమో అనుకుంటున్నాను. కాని ఇంతలా మోసం, అవమానం జరుగుతుందని అనుకోలేదు. ఎలాగైనా గోపాలాన్ని దెబ్బతీయాలి. ఏదైనా ఆలోచనుంటే చెప్పరా వీరయ్య.
అయ్యా, మన్నించాలి బాబు, నాకట్టాంటి పాడాలోచనలు రావు. ఆ గోపాలాన్ని కసితీరా దెబ్బ కొట్టాలి, కాని ఎలా అని తీవ్రంగా ఆలోచిస్తున్న చలపతికి వీరయ్య భార్య సుజాత గోపాలం ఇంట్లో పనిచేస్తుందనే విషయం గుర్తుకొచ్చింది. బాగా ఆలోచించి ఒక పథకం వేశాడు. అవునరా వీరయ్య, నీ ఇల్లాలు ఆ గోపాలం ఇంట్లో పనిచేస్తుంది గదా? అవును బాబు. సరేరా, వెళ్ళి నీ భార్యను తీసుకొని రాపో, మాట్లాడే పనుంది. ఏ విషయం గురించి బాబుగారు? నువ్వెళ్ళి సుజాతను తీసుకొనిరా, తొందరెందుకురా, వెళ్ళు, రాగానే చెప్తాను గదా అని చెప్పగానే వీరయ్య మరొక మాట మాట్లాడలేదు. వెంటనే ఇంటికి వెళ్ళి సుజాతను తీసుకుని చలపతి ఇంటికి తీసుకొచ్చాడు. సాగదీయకుండా విషయానికొచ్చేస్తున్నాన్రా వీరయ్య. ఇలా చూడు సుజాత, నువ్వా గోపాలం ఇంట్లో పనిచేస్తున్నావు కాబట్టి వాడి ఇంట్లో నుండి గుడి తాళాల్ని తెచ్చిస్తే నీ కూతురు పెళ్లికి కావాల్సిన డబ్బుని నేను సర్దుబాటు చేస్తాను. నాకు ఎలాంటి వడ్డీ కాదు గదా, అసలు కూడా ఇవ్వక్కర్లేదు. ఇద్దరు బాగా ఆలోచించుకోండి అని చెప్పగానే వీరయ్య సుజాత ఇద్దరూ కలిసి అక్కడ్నుంచి పక్కకొచ్చారు. వాళ్ళిద్దరూ కాసేపు మాట్లాడుకొని ఇద్దరూ కూతురు పెళ్లి కోసమని చలపతి చెప్పిన ఈ పాడు పని చేయటానికి ఒప్పుకుంటారు. ఆ విషయం చలపతి దగ్గరికి వెళ్ళి చెప్తారు.
నేను ఒప్పుకుంటున్నాను బాబుగారు, మాకిస్తానన్న డబ్బులో ఎలాంటి మోసం లేదు కదా బాబు?
లేదు సుజాత, కావాలంటే కాగితం మీద రాసుకుందాం అని చెప్పగానే వీరయ్య సుజాతలు నమ్మారు. చలపతి దగ్గర డబ్బు కూడా తీసుకున్నారు. ఇక రోజులాగానే ఆ రోజు కూడా గోపాలం ఇంట్లో పనిచేయటానికి సుజాత వచ్చింది. తన మీద, తన ప్రవర్తన మీద ఈ ఇంట్లో ఎవరికీ ఎలాంటి అనుమానమూ రాకుండా ఇంటి పనులు చేస్తూ గోపాలాన్ని గమనించసాగింది. గోపాలం ఆ గుడి తాళాల్ని పెట్టెలో పెట్టి భద్రంగా ఉంచాడు. అది సుజాత చూసింది.
ఈ అయ్యగారు అంత భద్రంగా ఆ పెట్టెలో తాళం పెడితే ఇక దాన్ని తీసుకెళ్ళి ఆ చలపతి బాబుగారికి ఎలా ఇవ్వాలి
అని ఆలోచన చేస్తూ ఉండగా గోపాలం భార్య భూలక్ష్మి నగల కోసం పెట్టె తెరిచి నగల్ని తీసుకుని తాళం వేయటం మరిచిపోయి సంతోషంగా వెళ్ళిపోయింది. అది చూసిన సుజాత,
ఇదే మంచి అవకాశం, దీన్ని వదులుకోకూడదు
అని సుజాత అనుకుంటుంది. నెమ్మదిగా జాగ్రత్తగా ఎవ్వరూ చూడకుండా ఆ పెట్టె దగ్గరికొచ్చి గుడి తాళాల్ని తీసుకుని ఇంటి దగ్గర పనుందని భూలక్ష్మికి చెప్పి అక్కడి నుంచి బయలుదేరి నేరుగా చలపతి ఇంటికొచ్చింది. అతనికి ఆ తాళాలిచ్చింది. చలపతి ఆ తాళాల్ని చూస్తూ చాలా సంతోషపడ్డాడు. వీరయ్య సుజాత దంపతులు ఇక తమ ఇంటికొచ్చేశారు.
ఒకరోజు రాత్రి చలపతి ఊరంతా గాఢ నిద్రలో ఉండగా గుడి తలుపులు తెరిచి గర్భగుడిలోకి వెళ్ళాడు. అక్కడ దేవతలకు అలంకరించిన నగల్ని తీసి ఒక సంచిలో వేసుకుని అక్కడ్నుంచి మెల్లగా జారుకున్నాడు. మరుసటి రోజు దేవుని నగలు దొంగిలించారు అన్న వార్త ఊరంతా పాకిపోయింది. వీరయ్య, సుజాతలు భయపడ్డారు. గుడి తాళాలు గోపాలం వద్ద ఉండగా దొంగతనం ఎలా జరిగిందానని ఊరంతా అనుకున్నారు. జమీందారు ఈ విషయాన్ని గురించి రచ్చబండ దగ్గర పంచాయతీ కూడా నిర్వహించారు. ఊరి వారందరితో పాటు గోపాలం, చలపతి కూడా అక్కడికి చేరుకున్నారు. గోపాలం గారు, గుడి తాళాలు మీ వద్ద ఉన్నాయి. మరి ఈ దొంగతనం ఎలా జరిగింది? దీనికి మీ సంజాయిషీ ఏంటి అని అడగ్గానే గోపాలం నిజాయితీగా, అయ్యా, గుడి తాళాల్ని పెట్టెలో పెట్టి భద్రంగా ఉంచాను. రెండు రోజులుగా అవి కనిపించలేదు. ఎంత వెతికినా వాటి ఆచూకీ తెలియలేదు అని చెప్పాడు. ఇక ఇదే మంచి సమయం అనుకున్న చలపతి, ఈ గోపాలం మోసకారి, తానే నగలన్నీ కాజేసి ఏమీ తెలియదన్నట్టు నటిస్తున్నాడు. ఈయనకి తగిన శిక్ష పడాల్సిందే అని గట్టిగా అరిచాడు. జమీందారుకి చలపతి మాటలపై నమ్మకం కలగలేదు. గోపాలం నిజాయితీపరుడని నమ్ముతున్నాడు. ఇందులో ఏదో మోసం జరిగింది, అది తెలుసుకోవాలనుకున్నాడు. ఇంట్లోకి వెళ్ళి కొన్ని ఉంగరాల్ని తీసుకొచ్చాడు. గోపాలం ఇంట్లో పనిచేసేవాళ్లు మొత్తం ఒక పక్కగా నిలబడండి అని చెప్పగానే సుజాతకి మరింత భయం ఎక్కువైంది. ఇంట్లో పనిచేసే వాళ్లతో కలిసి సుజాత కూడా ఒక పక్కకు నిలబడింది. జమీందారు వారికి తలోక ఉంగరాన్నిచ్చాడు. మీకిచ్చిన ఉంగరాలు మహిమగలవి. ఒక మునీశ్వరుని వద్ద నుండి సంపాదించాను. దొంగతనం చెయ్యని వారి ఉంగరం దగదగా మెరుస్తుంది. ఇప్పుడు మీరు వీటిని తీసుకెళ్లి రేపు తిరిగివ్వాలి, జాగ్రత్త అని జమీందారు చెప్పగానే అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. సుజాత తన భర్త వీరయ్య సహాయంతో తాను తాళాలు దొంగిలించిన విషయం బయటకు తెలియకుండా తనకు తెలిసిన కంసాలి దగ్గర ఉంగరాన్ని మెరుగుపట్టించింది. మరుసటి రోజున అందరూ పంచాయతీకొచ్చారు. సుజాత కూడా వచ్చింది. వారు ఆ ఉంగరాల్ని జమీందారుకిచ్చారు. ఆ ఉంగరాల్ని జమీందారు పరిశీలించి సుజాత ఉంగరం మెరుస్తూ ఉండటం గమనించాడు. జమీందారికి అసలు దొంగ ఎవరో తెలిసిపోయింది. వెంటనే, సుజాత, నిజం చెప్పు, నగల్ని ఎక్కడ దాచావు అంటూ జమీందారు గట్టిగా గద్దించాడు. అది విని సుజాత గజగజ వణికిపోయింది. భయపడుతూ,
అయ్యా, నాకు నగల గురించి ఏం తెలీదు. బుద్ధి గడ్డి తిని తాళాలను తీసుకెళ్లి చలపతి బాబు చేతికిచ్చాను. తర్వాత ఏం జరిగిందో నాకు తెలీదు.
అని చెప్పి జమీందారుని వేడుకుంది. ఇక చలపతి తాను చేసిన నేరం అందరికీ తెలిసిపోయిందన్న విషయం గ్రహించి సిగ్గుతో తలవంచుకున్నాడు. అప్పుడు జమీందారు, చలపతి, నువ్వు స్వార్థంతో అతి పవిత్రమైన దేవుడి నగల్ని దొంగిలించావు.
నిజాయితీపరుడైన గోపాలం మీద నేరాన్ని మోపి దోషిగా అందరి ముందు నిలబెట్టావు. అందువల్ల నీకు కఠిన శిక్షగా రెండు వందల కొరడా దెబ్బలు విధించాలని తీర్పిస్తున్నాను అని అన్నాడు. అప్పుడు గోపాలం చలపతిని క్షమించి వదిలేయమని గ్రామ పెద్దని వేడుకున్నాడు. జమీందారు అప్పుడు గోపాలం మాటని కాదనలేక చలపతిని మందలించి వదిలేశాడు. అపకారికి కూడా ఉపకారం చేసే గోపాలం గొప్ప గుణానికి అక్కడున్న వాళ్ళందరూ మెచ్చుకున్నారు. ఇక చలపతి పశ్చాత్తాపంతో గోపాలం చేతులు పట్టుకుని, అసూయతో నేను చేసిన నేరానికి నన్ను క్షమించు, ఇప్పుడైనా నీలో మార్పొచ్చింది, అంతే చాలు అని గోపాలం అన్నాడు. తర్వాత ఇద్దరు ఎన్నో గొప్ప పనులు చేసి నిజమైన గొప్పవాళ్లుగా పేరు తెచ్చుకొని ఆ ఊరిని బాగుచేశారు. ఊరివారంతా సంతోషంగా జీవించటం మొదలుపెట్టారు. ఇది వాల్టి కథ. మరొక కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.